సందర్భంగా చాలా మంది ఏంటంటే హెల్త్ కు కావాల్సింది అంటే చెట్లు. ప్రతి ఒక్క ఇంట్లో ఒక చెట్టు నాటితే ఏంటంటే మనము కాలుష్యాన్ని నివారించవచ్చు. మనం ఆరోగ్యంగా కావాలంటే ప్రతి ఒక్కరు శ్వాస అనేది ఉండాలి. అందుకనే ప్రతి ఒక్కరు మార్నింగ్ యోగాకి వచ్చి మంచి శ్వాస మీద ధ్యాస, ఒక ధ్యానం ఒక పది నిమిషాలు చేసి మనం వాతావరణం కాపాడాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సైకిల్ మీద ఒక సార్ చెప్పినట్టు ఒక ముప్పై నిమిషాలు సైకిల్ వాకింగ్ చేస్తే మనకి హెల్త్ పరంగా బ్లడ్ సర్క్యులేషన్ అయితే కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అనేది మనం ఆరోగ్యానికి మంచిగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు సైకిల్ వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Very nice. Bhaskar గారు చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. ఆ, చంద్రమౌళి గారు, వెరీ నైస్, గుడ్. అట్లా మహిళా మనలు కూడా రెడీ ఉండాలి శుభాకాంక్షలు చెప్పడానికి.
ఓకే సార్, చంద్రమౌళి, నేను ఉస్మాన్లో పిహెచ్డి చేస్తున్నా. క్యాన్సర్ మీద, ప్లాస్టిక్ మీద నేను దాదాపు యుద్ధమే చేస్తున్నా దాదాపుగా.
వెరీ నైస్.
దానిలో భాగంగానే నేను నా కెరీర్ని కూడా నేను దీన్ని కెరీర్గా చేసుకొని ప్రతి స్కూల్లో, ప్రతి సొసైటీలో ఉన్నటువంటి ఎక్కడైతే క్రౌడ్ ఉంటుందో అక్కడ నా వాయిస్ ఉంటుంది. దానిలో భాగంగానే నేను మన క్యాన్సర్ అనేది దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల జనాభాలో రెండు వేల ఇరవై డిసెంబర్ కల్లా దాదాపు ఎయిట్ సెవెన్ పర్సెంట్ పీపుల్కి క్యాన్సర్ రాబోతుందని WHO హెచ్చరిస్తుంది.
రీసెర్చ్ చేస్తాను. తెలియదు మహిళలు రెగ్యులర్గా వస్తారు కానీ ఎవరేందో తెలియదు.
ఎందుకు వస్తుందంటే కంప్లీట్గా మనకు కంప్లీట్గా ఏం జరుగుతుంది, మార్నింగ్ లేవగానే డే మన డే స్టార్ట్ ఎట్లా స్టార్ట్ అవుతుందంటే మన బ్రష్తో స్టార్ట్ అవుతుంది.
ఏదో ఒకటి చేస్తాను.
మన బ్రష్ అందరం వేసుకున్నటువంటి బ్రష్ ఏంటంటే ఇప్పుడు ప్లాస్టిక్ కదా.
ఎగ్జాక్ట్లీ, అది కూడా ప్లాస్టిక్.
సో ఇక్కడ ముఖ్యంగా జరిగేది ఏంటంటే నీలోఫర్ ద్వారా తీసుకున్నటువంటి డాటా ప్రకారము దాదాపు గంటకు ఆరుగురికి పిల్లలకు క్యాన్సర్ ఎఫెక్ట్ అవుతుందట. ఎందుకు అంటే కొందరు వేసుకున్నటువంటి పేస్ట్లో సాల్ట్ ఉంటుంది, స్వీట్ ఉంటుంది కాబట్టి పిల్లలు ఎక్కువగా దాన్ని నమలడము, కొరకడము, కొంత దాని ద్వారా మింగడం జరుగుతుంది. ఎంతో కొంత లోపల మైక్రోలో లోపలికి వెళ్ళి ప్లాస్టిక్ అనేది విపరీతంగా అట్లా స్ప్రెడ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒకప్పుడు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల క్రితం Saint Ann's cancer hospital Warangal ఒకటి మాత్రమే ఉండే. ఇప్పుడు ఒకసారి చూసుకుంటే దాదాపు ఆరు హాస్పిటల్ మనకు వరంగల్ వచ్చినాయి. కార్పొరేట్ వాళ్ళకు తెలుసు ఏ విధంగా విస్తృతంగా ఎంత స్పీడ్ స్పీడ్గా అవుతుందో. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఆరు హాస్పిటల్ రావడం జరిగింది. మరి ఎందుకు అంటే ఈ విధంగా పెరుగుతుంది. దాన్ని నేను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి ప్లాస్టిక్ లేకుండా ఉండాలంటే వేప పుల్లన్న వేసుకోండి, లేదంటే బొగ్గన్న వేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. లేదు అంటే దానికి కొంచెం దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే ఉందో పర్యావరణం రక్షించేది మనకు ఆ, చేసినటువంటి బ్రష్ వేసుకోమని చెప్తారు.
Very nice.
అది.